నాయకుడు, తుంగతుర్తి నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు మా అన్నగారు డాక్టర్ గాదరి కిషోర్ కుమార్ గారి పుట్టినరోజు సందర్భంగా ఇవాళ సూర్యాపేట జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి ఏరియా హాస్పిటల్లో రోగులకు సంబంధించినటువంటి వాళ్ళకు సంబంధించినటువంటి ఇక్కడ హాస్పిటల్కి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఇవాళ అల్పాహారం పెట్టడం జరుగుతుంది. వారి పుట్టినరోజు సందర్భంగా కేసీఆర్ గారి, కేటీఆర్ గారి ఆలోచనలకు తగ్గట్టుగా గౌరవ ఉమ్మడి నల్గొండ జిల్లా అభివృద్ధి ప్రదాత పెద్దలు జగదీష్ రెడ్డి గారి తమ్ముడిగా ఇవాళ ఉమ్మడి నల్గొండ జిల్లాలోనే కాకుండా తెలంగాణ రాష్ట్రంలోనే ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు ఉన్నటువంటి వ్యక్తిగా, వారి మార్గదర్శకాన్ని అనుసరిస్తున్నటువంటి నాయకులుగా మేము వారి పుట్టినరోజు సందర్భంగా ఇవాళ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. వారు ఇలాంటి పుట్టినరోజులు ఇంకెన్నో జరుపుకోవాలని, వారు ఆయుర ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో భవిష్యత్ తెలంగాణ తుంగతుర్తి నియోజకవర్గ ప్రజలకు మరిన్ని సేవలు ఎక్కువగా వినియోగించాలని, వారి సేవలు తుంగతుర్తి ప్రజలకు ఉపయోగపడే విధంగా ఆ దేవుడు వారిని ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం. జై తెలంగాణ, జై కేసీఆర్.